జ్యూస్ చాలా బాగుంది లక్ష్మి గారు.
బాగుందా?
అవును.
ఫోన్లే, నచ్చింది కదా.
సమ్మర్ కి మంచి జ్యూస్ ఇచ్చారు నా కోసం.
అసలు ఎన్ని రోజులైంది శిరీష నువ్వు వచ్చి ఇంటికి?
ఏం చేస్తాను, జాబ్ చేస్తున్నాను కదా, కుదరట్లా.
కరెక్టేలే గానీ బాగుంది కదా మొత్తానికి జ్యూస్.
చాలా బాగుంది.
దా పైకి వెళ్దాం.
ఎందుకు?
ఎందుకేంటి, నేను ఇల్లు మారిన తర్వాత ప్రతి ఒక్కళ్ళు ఫ్రెండ్స్ ఒక్కొక్కళ్ళు ఒక్కొక్క చెయ్యేసి సర్దిచ్చిపోయారు ఇల్లు. నీ వాటా కోసం ఆ రూమ్ అట్టే అట్టి పెట్టున్నా, వచ్చి సర్దేసిపో.
నా కోసం అట్టు పెట్టారా?
ఆ, అవును, నువ్వంటే నాకు ఎంత ప్రేమ, నీది ఎవ్వరికి ఈలేను శిరీష.
ఏంది ఇన్ని నెలలు? 4 నెలలు. ప్రేమ అయితే
ప్రేమే కాదు, నీకు ఇచ్చే పని కూడా, నీ వాటా పని కూడా నేను ఎవరి చేత చేయించను.
ఏమైనా జ్యూసులు స్వీట్లు అయితే తినగలం కానీ పని కూడానా?
నీకోసం ఎత్తి పెట్టున్నాను. ప్రీతి కూడా ఢిల్లీ నుంచి వచ్చి సర్దిపోయింది.
నేను కూడా వద్దాం అనుకున్నాను, జాబ్లో కుదరలేదు.
ఇప్పుడు కుదిరిందిగా, వచ్చావుగా, అందుకే నీకోసం తాళం వేసి అట్టే అట్టి పెట్టిన. ఇప్పుడు చేసేసి మాత్రం వెళ్ళాల్సింది.
అయ్యో రామ, ఈ సంగతి తెలిస్తే అసలు వచ్చేదాన్నే కాదే ఇవాళ కూడా.
నువ్వు వచ్చిన దాకా అది అట్టే పెట్టుండేదానిగా.
సంవత్సరం అయినా
ఏదో ఒక నన్ను చూడటానికి రావా?
అప్పుడు దాకా కట్టి పెడదాం అనుకున్నారా?
పెట్టేదాన్ని అనుకునేదాన్ని, పెట్టేదాన్ని రా.
అయ్యో ఇట్లా ఉండండి, నలుగురు మనుషుల్ని తీసుకొని వస్తా సర్దడానికి.
ఏమక్కర్లేదు, నువ్వు ఒక్కదాన్ని లేదు, నువ్వు ఒక్కదాన్ని.
నా ఒక్కదాని వల్ల కాదు.